హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం చూడబోయేది ఉండవల్లి గుహలండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ ఎండలకి పిల్లలకి సమ్మర్ హాలిడేస్ కదా, అందుకని ఉండవల్లి గుహలకు వెళ్ళామండి. ఆ ఉండవల్లి గుహల గుహ లోపల ఉన్నటువంటి వినాయక స్వామివారు, అలాగే అనంత పద్మనాభ స్వామి వారండి. వీరిరువురు ఎక్కడ కొలువై ఉన్నారు, ఎన్నో అంతస్తులో ఉన్నారు అనేది మనం ఇప్పుడు చూడడానికి వెళ్దాం. మనకి గుహ లోపల ఉంటారండి ఈ దేవతామూర్తులు అనేవాళ్ళు. అదిగోండి ఉండవల్లి రాక్ కట్ కేవ్స్ అని రాసింది కదా, అక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి. అక్కడే మనకు టికెట్ కౌంటర్ కూడా ఉంటుంది. అదిగోండి టికెట్ కౌంటర్, టికెట్ తీసుకొని వెళ్ళాలండి. టికెట్ తీసుకొని అట్లా మెట్లు ఎక్కి పైకి వెళ్ళాలి. చూడండి చక్కగా గ్రీనరీ అంతా బాగుంది. బాగా ప్లాంట్స్ అవి పెంచి మొక్కలు చాలా బాగా కట్టారు. మర్రి చెట్టు డిజైనింగ్గా చెక్కారు చూడండి, దాని కింద చక్కగా కూర్చోడానికి బాగుంది. ఇదిగోండి మెట్లు ఎక్కి పైకి వెళ్ళినాక ఇలా ఉంటుందండి. ఫస్ట్గా ఈ గుహ ఏడవ శతాబ్దానికి చెందిందండి. అదిగోండి బయట నుంచి అట్లా కనిపిస్తూ ఉంటుంది గుహ అనేది. ఆ గుహ ముందు ఉన్నటువంటి పార్క్లో పిల్లలు ఆడుకుంటున్నారు, మనం సెల్ఫీలు దిగచ్చు. అది గుహ ముందు రైట్ సైడ్ ఉన్నటువంటి ఇంకొక చిన్న గుహ అండి. దాని మీద చూడండి చక్కగా మెట్లు ఉన్నాయి, ఏనుగు బొమ్మలు అట్లా జంతువుల బొమ్మలు శిలా రూపంలో చెక్కి ఉంచారు ఆ కొండ ఆ గుహ పైనే. ఆ పిల్లలు అట్లా వెళ్ళటానికి రావటానికి మెట్లు దిగి వచ్చేసేసారు. చక్కగా పార్క్ ఉందండి, పిల్లలు కూర్చోవటానికి వెళ్ళటానికి ఇబ్బంది ఏం లేదు. ఆ గుహలు చూడండి ఎట్లా ఉన్నాయో, వాటిపైన ఉన్నటువంటి శిల్పకళలు చూడండి బాగా చెక్కారు, బాగున్నాయి. ఏడవ శతాబ్దంలో అంటండి ఇది గుహ. ఆ గుహ లోపల ఎట్లా ఉంటుంది అనేది ఇప్పుడు మనం చూద్దాము. మూడు గదులుగా కది కలిగి ఉన్నది గుహ లోపల అట్లా ఉంటుంది. మూడు గదులుగా ఉంది చూడండి. ఇసుక రాయితో కట్టిన గుహ అంటండి ఇది. ఒకే ఇసుక రాయి దాని మీద గుహ నిర్మాణం అయిందంట, నాలుగు అంతస్తుల్లో. ఇది చిన్న గుహలేండి. ఇప్పుడు మనం మళ్ళీ పెద్ద పెద్ద గుహకి వెళ్దాం. ఆ పార్క్ ముందుగా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో భంగిమలు, రకరకాల భంగిమల్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ గుహకి మనం వెళ్ళాలి.
ఇది మొదటి అంతస్తు అండి. కింద అంటే ఆ గుహ కింద ఉండేటువంటి గుహలు అవి ఎలా ఉన్నాయి అవి అనేది అసంపూర్తిగా ఉంటాయండి. ఇక్కడ ఎటువంటి శిల్పకళలు కానీ అవేమీ లేకుండా ఉంటాయి. రాతి స్తంభాలు అన్నీ. అయితే చల్లగా ఉందండి గుహ లోపల. ఎటువంటి ఫ్యాన్లు కానీ ఏమీ లేకపోయినా కూడా గాలి వస్తూ చక్కగా చల్లగా ఉంది. ఆ గుహ ముందు నుంచి చూస్తున్నాము. అటు నుంచి ఇటు నుంచి వెళ్ళడానికి రావటానికి అన్నిటికీ దారులు ఉన్నాయి. అదిగోండి గుడి గుహ ముందు అట్లా ఉంటుంది. ఇప్పుడు మనం మళ్ళీ మెట్లు ఎక్కేసేసి సెకండ్ స్టేర్కి వెళ్ళాలి. అదిగోండి అట్లా మనం సెకండ్ స్టేర్కి వెళ్ళడానికి మెట్లు. ఆ మెట్లు కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఏడో శతాబ్దంలో అయినా ఇంతవరకు చెక్కు చెదరకుండా అట్లాగే ఉంది. అక్కడ పిల్లలు కూర్చొని సెల్ఫీలు దిగుతూ ఉన్నారు చూడండి. ఇప్పుడు మనం ఆ అంతస్తులోకి వెళ్ళబోతున్నాం. ఇక్కడ అనేక దేవతామూర్తులు కొలువై ఉంటారండి. కొన్ని ఖాళీగా ఉన్నాయి. అవి ఎందుకు ఖాళీగా ఉన్నాయో మనకు తెలీదు. ఈ స్తంభాల పైన రకరకాల శిల్పకళలు ఉంటా ఉన్నాయండి. మనం ఇందాక చూసిన వినాయక స్వామి వారు సెకండ్ స్టేర్లో ఉంటారండి. అదిగోండి ఫస్ట్గా మనకి వినాయక స్వామి వారు కనిపిస్తూ ఉన్నారు చూడండి. ఇది డిస్టెన్స్ మనకి వచ్చేసేసి మనం ఎక్కడి నుంచి రవాణా ఎట్లా రావాలి, మనం ఎట్లా వెళ్ళొచ్చు ఈ గుహలకి అని అంటే GUNTUR నుంచి వచ్చేసి ట్వంటీ టూ కిలోమీటర్స్ అండి. మనకి విజయవాడ నుంచి అయితే సిక్స్ కిలోమీటర్సే ఉంటుంది. ఉండవల్లి గుహలు చూడాలి అని అంటే కృష్ణానది నుంచి ఈజీగా, విజయవాడ నుంచి ఈజీగా కృష్ణానది కనిపిస్తూ ఉంటుందండి మనకి పక్కనే. సిక్స్ కిలోమీటర్సే కాబట్టి అక్కడి నుంచి కూడా ఈ గుహలు కనిపిస్తూ ఉంటాయంట చక్కగా. విజయవాడ నుంచి ఆరు కిలోమీటర్లు కృష్ణానది తీరానే ఈ ఉండవల్లి గుహలు కూడా ఉంటాయి. అన్ని స్తంభాల పైన రకరకాల శిల్పశైలి ఉందండి.
అమరావతి నుంచి రావచ్చు, ఎట్లయినా రావచ్చు. మనకు ఆర్టీసీ బస్సులు కానీ ఆటోలు కానీ అన్నీ అవైలబిలిటీస్లోనే ఉంటాయి. ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉండొచ్చు. ఉండవల్లి అనే గ్రామంలోనే ఉంటుంది ఇది. ఇది దేవతల నివాసానికి ఉపయోగించుకున్నారంటండి. తర్వాత రాజులు ఉన్నప్పుడు ఇది మనుషులు చక్కగా వెళ్ళటానికి రావటానికి, ఏదన్నా యుద్ధాలప్పుడు ఖాళీగా వాళ్ళు నివాస యోగ్యానికి వాళ్ళు ఉపయోగించుకున్నారంట. పైన సెకండ్ స్టేర్లోకి వచ్చి చక్కగా కూర్చున్నాం కాసేపు. ఎటు చూసినా గదులు గదులుగా గదులు గదులుగా ఉంటాయి. ఎక్కడ చూసినా ఏ స్తంభం పైనైనా రకరకాల శిల్పాలు కనపడతా ఉంటాయి. మా పిల్లలు వెళ్తున్నారు అన్నిట్లోకి, వాళ్ళే తిరిగి తిరిగి చూసి వస్తున్నారు. మనం పైనుంచి చూస్తే ఆ పార్క్ ఇలా అందంగా కనిపిస్తూ ఉంది చక్కగా. మళ్ళీ ఈ గుహలో నుంచే మనకు మెట్లు ఉంటాయండి పైకి మూడో స్టేర్కి వెళ్ళటానికి. కొన్ని ఖాళీ గదులు ఉన్నాయి, కొన్ని ఏమో దేవతామూర్తుల విగ్రహాలు ఉన్నాయండి. మొదటి అంతస్తులో ఏమీ ఉండవు, రెండో అంతస్తులో చక్కగా మనకి చాలా దేవతా ప్రతిమలు కనపడతా ఉంటాయి. మెయింటెనెన్స్ కూడా బాగా చేస్తున్నారండి ఆ ఏపీ టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు. బాగుంది మెయింటెనెన్స్. లోపల ఎటువంటి డస్ట్ కానీ ఏమీ లేదండి. చక్కగా మనం కూర్చోవడానికి హాయిగా ఉంది, చల్లగా ఉంది. ముందు అదిగోండి రాతి స్తంభాల పైన ఎక్కడ చూసినా రకరకాల భంగిమలు కనపడతా ఉంటాయి మనకి. ఇదిగోండి ఇట్లా మనం మెట్లెక్కి పైకి వెళ్ళాలి థర్డ్ స్టేర్ వెళ్ళటానికి. ఈ థర్డ్ స్టేర్లో మనకి అనంత పద్మనాభ స్వామి వారు దర్శనమిస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి అందరూ ఋషులు ఉన్నట్టు ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఓ అందరూ తపస్సు చేసుకుంటున్నట్టు.
స్తంభం పైన ఉన్నటువంటి మూర్తులండి. ఇక్కడ నుంచి కటకటాల్లా కనిపిస్తుంది కదా, ఈ కటకటాలు దాటితేనే మనకు అనంత పద్మనాభ స్వామి వారు దర్శనమిస్తూ ఉంటారు. వైష్ణవ రాజులు ఎక్కువ నివసించటం వల్ల మరి ఏమైనా కానీ వైష్ణవులు శిల్ శిల్పకళలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయండి. వైష్ణవ మతానికి చెందిన శైలిలో ఉంటుందంట ఈ గుహ అంతా. ఇదిగోండి, మనం అనంత పద్మనాభ స్వామి గారు ఉన్న చోటుకి వచ్చేసామండి. ఆయన పాదాలు, స్వామివారు మనకి పనుకొని ఉన్న రూపంలో దర్శనమిస్తూ ఉంటారు. స్వామివారి పైన ఉన్నటువంటి దేవతామూర్తులండి. అరిచెయ్యి స్వామివారిది కనిపిస్తుంది కదా బాగానే, నామము స్వామివారి మొహాన. ఆయన శయన స్థితిలో ఉన్నారండి. ఎడం చెయ్యి పైకి ఉన్నది, గోడ పైకి. శేష పాన్పు పైన పడుకొని ఉంటారండి స్వామివారు. అదిగోండి నాగేంద్ర స్వామివారు. స్వామివారి చుట్టూ ఉన్నటువంటి మూర్తులు. అదిగోండి స్వామివారు ఐదు మీటర్ల పొడవుతో ఉంటారంటండి స్వామివారు. అదిగోండి స్వామివారు ఉన్నటువంటి థర్డ్ ఫ్లోర్లో ఉన్నటువంటి వ్యూ అండి అదంతా.
స్తంభాలపైన నరసింహస్వామి మూర్తి, రకరకాల దేవతా ప్రతిమలు, వైష్ణవుల కాలానికి చెందినటువంటి రాజులు ఉండటం వల్ల. ఇదిగోండి అక్కడ గుహలో తపస్సు చేసినటువంటి ఋషులు బొమ్మలు, బయట ఋషులు, సింహాలు, అవి కూడా రాతివి చక్కగా ఉన్నాయి. మనం ఇప్పుడు చూసినటువంటివన్నీ గుప్తుల కాలం నాటి శిల్పాలు అంటండి. ఇక్కడ ఎక్కువ మంది వైష్ణవులు కాబట్టి విష్ణు, రామాయణ కథలకు చెందినటువంటి శిల్పాలు అంటండి అవి మనం చూసినవి. నాలుగు ఐదు శతాబ్దంలో ఈ ఇది చెక్కారంట, ఇసుక రాయిని చెక్కారు. ఇప్పుడు మనం ఇందాక వచ్చేటప్పుడు రైట్ సైడ్లో ఉన్నటువంటి చిన్న గుహ చూసాం కదా, ఇప్పుడు లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి చిన్న గుహకే వెళ్తున్నామండి. పైన థర్డ్ స్టేర్ వరకే వెళ్ళనిచ్చారు, ఫోర్త్ స్టేర్కి వెళ్ళటానికి పర్మిషన్ లేదంట, ఏదో తాళ్ళు కట్టేసి ఉంచారు. ఇప్పుడు మనం కిందకి దిగేసినాక ఇక్కడ మనం చూసేది చిన్న చిన్న గుహలు, లెఫ్ట్ సైడ్ ఉంటాయి ఇవి, రైట్ లెఫ్ట్. ఇది చిన్న గుహలేలండి, రైట్ రెండు లెఫ్ట్ రెండు. కిందకి వెళ్ళడానికి రావటానికి మెట్లు అవన్నీ ఉన్నాయి. అయిగోండి మన హిందూ temples కి అనుగుణంగా ఉంటుందండి ఇది గుహ కూడా. చుట్టూ పచ్చని గ్రామీణ ప్రాంతాలు, పురాతన ఆలయాలు అట్లా ఉంటాయండి. ఇది తూర్పు ముఖభాగంతో ఇరవై తొమ్మిది మీటర్లు పొడవు, పదహారు మీటర్ల వెడల్పు కలిగి నాలుగు అంతస్తుల గుహాలయం అండి. ముఖభాగంలో ఏడు తలుపులు ఉంటాయంట. అంటే మనం ఫస్ట్ నుంచి చూస్తే మనం లోపలికి వెళ్ళటానికి ఏడు స్తంభాలతో కలిగినటువంటి తలుపులు ఉంటాయంటండి.
ఐదు మీటర్ల పొడవునున్న అనంత పద్మనాభ స్వామి వారు ఉంటారు. విశ్వకర్మ స్థపతి అనే భారతీయ శిల్పశాస్త్రం ప్రకారం పెద్ద శిలను తొలచగా ఏర్పడినటువంటి పురాతన గుహాలయం అంటండి ఇది. ఒక ఉదాహరణగా అవి గుర్తు ఉంటుందంట, అంటే అది ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఈ గుహలు నాలుగు నుంచి ఐదవ శతాబ్దంలో చెక్కబడినవి. ఎక్కువ మనకి కనిపించే ఆ స్తంభాల పైన కనిపించే మూర్తులు మటుకు నరసింహం, విష్ణు, రామాయణ కథలను చెప్తూ ఉంటాయంటండి. మనకి ఎక్కువ వైష్ణవ వాటికి సంబంధించినవి తెలుస్తూ ఉంటాయంట మనకి ఆ శిల్పాలని చూస్తే. మనం గుహ నుండి బయటకు వచ్చేసినట్టు వచ్చేసినాక ఇట్లా నడుచుకుంటా మనం మనకి లెఫ్ట్ సైడ్లో కూడా ఇంకొక గుహ కనిపిస్తుంది. ఇంకొక గుహకి వెళ్తున్నాం. మళ్ళీ కిందకు వచ్చేయచ్చు. అటు నుంచి అటు వస్తే మనం మర్రి చెట్టు దగ్గరకు వచ్చేస్తాము. ఇలా నడుచుకుంటూ ఆ మెట్లన్నీ ఎక్కి వెళ్ళాలి. ఈ ఎండాకాలం పిల్లల్ని తీసుకొని చక్కగా ఏదో ఒక టూరిస్ట్ ప్లేస్కి చల్లగా ఉండే వాటికి వెళ్ళడానికి చాలామంది ఇష్టపడుతూ ఉంటాం కదా, అందులో ఇది కూడా ఒకటి వేసుకోవచ్చు లెక్కకి. ఎందుకంటే ఇది రాతితో కట్టిన శిల్పాలు అయినా గుహలైనా మనకి చల్లదనంగా ఉన్నాయండి. ఎటువంటి ఏసీ కూలరు లేకపోయినా కూడా హాయిగా లోపల చల్లగా ఉంది. వెళ్తూ ఉంటే వస్తూ ఉంది. ఇదిగోండి మనకి ఇక్కడ ఆంజనేయ స్వామి వారి దర్శనం ఇస్తారు చూడండి. ఆ గుహలకి వెళ్ళేటప్పుడు వచ్చేసాం గుహ దగ్గరికి. అదిగోండి అది గుహ అట్లా ఉంటుంది.
మనం ఇంకా రిటర్న్ వచ్చేస్తున్నామండి. మనకి రైట్ సైడ్లో రెండు గుహలు, లెఫ్ట్ సైడ్లో చిన్న రెండు గుహలు ఉంటాయండి. అట్లా వెళ్ళి మీరు కూడా చూసి రండి, తప్పకుండా అంతా తిరిగి చూసి రావచ్చు. కిందకు వచ్చేస్తున్నాం. అక్కడి నుంచి కూడా మనం పైకి రావచ్చు. ఫస్ట్ ఇటు నుంచి రావచ్చు, అటు నుంచి రావచ్చు, ఎటైనా రావచ్చు. ఇటు నుంచి దిగిపోయి కిందకి వెళ్ళిపోవచ్చు అండి. అదిగోండి కిందకు వచ్చేసేసాం. మనం ఎక్కడైతే టికెట్ కొనుక్కుంటామో అటు నుంచి ఏ డైరెక్షన్లో వెళ్ళినా ఇట్లా వెళ్ళి అట్లా రావచ్చు చక్కగా. కానీ చాలా బాగుందండి, చక్కగా చల్లగా ఉంది. ఎటు నుంచి అయినా రావచ్చు టికెట్ కౌంటర్ దగ్గర నుంచి. అదిగోండి అటు వెళ్తే మనం ఇప్పటిదాకా చూసినటువంటి గుహల దగ్గర నుంచి ఇటు వస్తాము. ఇప్పుడు చిన్న గుహ నుంచి బయటకు వెళ్తున్నాం. అవి టాయిలెట్స్ ఉన్నాయండి అక్కడ. చూడండి చక్కగా మర్రి చెట్టు దగ్గర బాగా డిజైన్గా చేశారు. మీరు మా వీడియోస్ చూసి లైక్ చేసినందుకు, షేర్ చేసినందుకు, కమెంట్ పెట్టినందుకు చాలా చాలా thanks అండి. మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు కూడా, మమ్మల్ని ఆదరిస్తున్నందుకు చాలా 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 thanks అండి. మా వీడియోస్ మీకు కనుక నచ్చితే like, share and subscribe. Thanks for watching అండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోతో మేము ముందుకు వస్తాం. అదిగోండి బయటకు వచ్చేసేసాం.